Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? సో పండగ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతున్నాయి అనుకుంటున్నానండి. సో ఇప్పుడు ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఊళ్ళో నూజివీడులో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏ విధంగా జరిగాయో మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ఇక్కడ మా చెల్లి వాళ్ళ పిల్లలే అండి వీళ్ళిద్దరూ కూడా, లాస్య అండ్ విహారీ. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా కొత్త కొత్త వీడియోలు అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అండ్ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పండగ వేడుకలు అయితే చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. సో ఎలా జరుగుతున్నాయి ఏంటి అన్నీ కూడా మా చెల్లి చూపించేస్తుంది, చూసేద్దామా పదండి. ఇందులో అయితే వీళ్ళు చాలా రకాలు పెట్టారండి. బొమ్మల కొలువు చూడండి ఎంత ముద్దుగా అన్ని రకాల బొమ్మలు ఉన్నాయండి. నేను అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. ముందుగా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్న దేవుడి పటాలు, దేవుడి మందిరం ఏ విధంగా ఉంది, వీళ్ళు పండక్కి ఏమేమి ఐటమ్స్ చేసుకున్నారు, ఇవన్నీ కూడా చూసేద్దాం పదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, టమాటా పప్పు, బంగాళదుంప ఫ్రై, పులిహార, బూర్లు, సాంబారు, మజ్జిగ, పరవాన్నం కూడా ఉందండోయ్. సో ఇవన్నీ కూడా చేశారండి పండక్కి. అండ్ అలాగే ఇక్కడైతే చూడండి వీళ్ళు కూడా బొమ్మల కొలువు ఆనవాయితీ ఉంది. చూడండి ఎన్ని రకాల బొమ్మలు పెట్టారో. రాధాకృష్ణుడు, సాయిబాబా అండ్ అలాగే వినాయకుడు, ఇదిగోండి జింకలు, లేళ్ళు, ఏనుగులు, ఇంకా చాలా రకాల బొమ్మలు పెట్టారండి. అలాగే ఇంకొకళ్ళ ఇంట్లో కూడా బొమ్మల కొలువు పెట్టారు వీళ్ళ కుటుంబంలోనే. సో అవి కూడా మీకు చూపిస్తాను. అండ్ అలాగే కృష్ణుడికి భోగిపళ్ళు పోసారండి. అండ్ అలాగే పిల్లలకు కూడా భోగిపళ్ళు వేడుక జరిగింది. అలాగే కోలాటాలు, గొబ్బిళ్ళు, గొబ్బెమ్మలు, ఇంకా ఆటలు పాటలు, ఇదిగోండి చూడండి అరిసెలు, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. అన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి చూసేద్దాం. అసలు బొమ్మల కొలువు అనేది ఎందుకు పెడతారో ఇప్పుడు మనం చూద్దాం. సంక్రాంతి అంటేనే సంతోషాల సంరంభం. మన పండుగల్లో అతిపెద్ద పండుగ అంటే అది సంక్రాంతి. ఆ రోజున ధనధాన్యాలతో తెలుగు లోకిళ్ళు కలకలలాడిపోతుంటాయి. అందుకే రకరకాల వేడుకలతో సంక్రాంతి జరుపుకుంటారు మన తెలుగువారు. వాటిలో బొమ్మల కొలువు ఒకటి. సంక్రాంతి వేడుకల్లో బొమ్మల కొలువు జరుపుకోవడం వెనుక గొప్ప ఆంతర్యమే ఉంది. పురాణ ఘట్టాలను జ్ఞప్తికి తెచ్చేలా బొమ్మల్ని అక్కడ అమర్చడం జరుగుతుంది. తద్వారా ఆ పురాణ విశేషాలు మన తర్వాతి తరం వారికి తెలియజేయాలనే సంకల్పం నుంచి పుట్టుకొచ్చిన తంతు బొమ్మల కొలువు. ఈ సందర్భంగా రకరకాల పాటలను కూడా పాడతారు. సంక్రాంతి ఆనందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ప్రతీక. సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే ప్రగతిపూర్వక మార్పు, సంక్రమణం అంటే చక్కగా క్రమించడం, అంటే నడవడం అని అర్థం. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. అలా నెలకొకసారి వచ్చే దానిని మాస సంక్రాంతిగా వ్యవహరిస్తారు. సర్వసాక్షి, సమస్త ప్రాణులకు జీవప్రదాత సూర్యభగవానుడు పుష్యమాసంలో మకర రాశిలో ప్రవేశించడమే.
మకర సంక్రాంతి ఆనాడు సూర్యారాధనకు ప్రత్యేక ప్రాధాన్యమిస్తారు. దక్షిణాయనానికి వీడ్కోలు పలుకుతూ ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతారు. దక్షిణాయనం పితృదేవతలకు, ఉత్తరాయణం దేవతలకు ముఖ్యమని కనుక ఉత్తరాయణాన్ని పుణ్యకాలమని చెబుతారు. దక్షిణాయనంలో మరణించిన వారికి ఉత్తమగతి ఉండదని భీష్ముడు కురుక్షేత్రంలో దక్షిణాయనంలోనే అంపశయ్యపై ఒరిగినా ఇచ్ఛామరణం వరంతో ఉత్తరాయణం వరకు ప్రాణం నిలుపుకున్నది అందుకే అని చెబుతారు. ఈ పండుగకు సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసంలో ఇళ్ల ముందు రకరకాల రంగవల్లికలను తీర్చిదిద్దుతూ అమ్మాయిలు సంబరాల్లో మునిగి తేలుతారు. అలాగే భోగి రోజు సాయంత్రం పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. అదే సమయంలో చేసే మరో ఉత్సవం బొమ్మల కొలువు. బొమ్మల కొలువు అంటే ఇంట్లో ఉన్న బొమ్మలన్నింటినీ అలంకరించేయడం కాదు. వాటిని పేర్చేందుకు ఓ పద్ధతి ఉంటుంది. సాధారణంగా బొమ్మలను మూడు, ఐదు, తొమ్మిది వరుసలలో పేరుస్తారు. ఈ కొలువు పేర్చే ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భగవంతుడి దశావతారాల సూత్రాల ప్రకారం సృష్టి పరిణామ క్రమం, మానవుడి అభివృద్ధి క్రమం దృష్టిలో పెట్టుకుని వివిధ ప్రమాణాల్లో బొమ్మలు అమరుస్తారు. మొదటి మెట్టు మీద చిన్న చిన్న ఇళ్ల బొమ్మలు, గుడులు, గోపురాలు, పొలాలు, చెట్లు, పూల తీగలు, ఇంకా అలాగే ప్రకృతితో నిండిన బొమ్మలు పేర్చాలి. రెండో మెట్టుపై చేపలు, తాబేలు, నత్త, పీత, శంఖం సహ జలచరాలన్నీ ఈ మెట్టుపై పెట్టచ్చు. మూడు నాలుగు మెట్లపై క్రిమికీటకాలు, భ్రమరాలకు సంబంధించిన బొమ్మలు, ఐదో మెట్టుపై జంతువులు, పక్షులకు సంబంధించిన బొమ్మలు, ఆరో మెట్టుపై మానవ రూపాలకు సంబంధించిన బొమ్మలు, ఏడో మెట్టుపై మహనీయుల బొమ్మలు పెట్టాలి. శని బాధలు తొలగిపోవాలంటే సంక్రాంతికి ఇలా చేయండి. ఎనిమిదో మెట్టుపై అష్టదిక్పాలకులు, నవగ్రహ నాయకులు, పంచభూతాలకు సంబంధించిన బొమ్మలు పేర్చాలి. అన్నిటికన్నా ఉన్నతమైన తొమ్మిదో మెట్టుపై త్రిమూర్తులు, లక్ష్మి, సరస్వతి, పార్వతీ బొమ్మలతో అలంకరించాలి. ఇందులో మీరు ఒక విషయం గమనించాలండోయ్. తొమ్మిదో మెట్టు ఉన్నత మెట్టు అని అన్నానంటే అది ఫస్ట్ మెట్టు కింద, అంటే కింద నుంచి పైకి మెట్లు వరసండి లెక్క, పైనుంచి కిందకి కాదు. అంటే మనం మొదటి మెట్టు అనేది కింద మెట్టు నుంచి మొదలవుతుంది, రెండో మెట్టు అనేది పైకి. అలాగే మనం దేవుడి పటాలు పైన పెట్టాం కాబట్టి దేవుడి దగ్గరికి కింద దేవుడి బొమ్మలు వచ్చేటట్టు కింద నుంచి పైకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, అందుకే తొమ్మిదోది ఉన్నతమైన మెట్టుగా ఉంది. దేవుడి బొమ్మలన్నీ పైన అలంకరించుకుని మీ దగ్గరున్న మిగిలిన బొమ్మలను ఎలా పేర్చాలో ముందుగా నిర్ణయించుకోవాలి. సంతాన భాగ్యం కోసం, పాడి పంటల కోసం, సుఖమయ కుటుంబ జీవనం కోసం సంక్రాంతిలో బొమ్మల కొలువు పెడతారు. వినాయకుడితో, కుమారస్వామితో ఉన్న శివపార్వతుల బొమ్మ తప్పకుండా పెడతారు. పిల్లవాడిని ఎత్తుకున్న తల్లి బొమ్మ పెడతారు. భోగినాడు పెట్టి కనుమ రోజు వరకు కొనసాగిస్తారు.
వీళ్ళ కుటుంబంలోని వారే ఒకళ్ళు ఇక్కడ కృష్ణుడికి భోగిపళ్ళ పేరంటం పెట్టుకున్నారండి. అండ్ అలాగే గొబ్బిళ్ళకి గొబ్బెమ్మలు, ఇందాక మీరు కోలాటాలు అవన్నీ చూసే ఉంటారు, బొమ్మలకులు కూడా చూపించడం జరిగింది. సో ఇంకా అలాగే ఇంకా చిన్నపిల్లలకు కూడా భోగిపళ్ళు అవి పోసారండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం మనం. అసలు ఈ భోగిపళ్ళు ఎందుకు పోస్తారో కూడా ఒక చిన్నగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరికైనా ఫుల్ వీడియో కావాలంటే దీని ముందు వీడియోలో మొత్తం భోగిపళ్ళ గురించి పెట్టానండి, భోగి పండుగ గురించి. ఎవరైనా చూడాలనుకుంటే దీని ముందు వీడియో చూసేయండి. భోగినాడు సాయంత్రం పేరంటం పెట్టి పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. రేగిపళ్ళు కాస్త భోగిపండ్లుగా మారాయి. సాయంత్రం చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్లందరినీ పిలిచి పిల్లలకు రేగుపండ్లతో దిష్టి తీస్తారు. రేగిపండ్లలో కొన్ని పువ్వు రేకులు, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు, శనగలు, చాక్లెట్లు కూడా చాలామంది కలుపుతారు. ఐదేళ్లు దాటిన పిల్లలందరికీ కూడా భోగి పండ్లు పోసే సాంప్రదాయం ఉంది. తెలుగు వాళ్ల జీవితాల్లో సంక్రాంతికి ఉన్న ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇంత అంతా కాదు. సంక్రాంతి పండుగ అంటే మనకి ఎన్నో ఉంటాయి. గాలిపటాలు ఎగరవేయడం, పిండి వంటలు చేసుకోవడం, భోగి పండ్లు పోయడం, గంగిరెద్దులు, హరిదాసులు ఇలా చెప్పుకుపోతే చాలానే ఉన్నాయి. అలాగే సంక్రాంతి నాడు కుటుంబమంతా కలిసి సరదాగా సమయాన్ని గడుపుతారు. సంతోషంగా ఇంట్లో పిండి వంటలతో, విందు భోజనాలతో గడుపుతారు. చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తే చాలా మంచిదట. పిల్లలకు రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. జీర్ణ వ్యవస్థ కూడా బలహీనంగా ఉంటాయి. రేగిపండ్లు మంచి ఔషధంగా పనిచేస్తాయి. వీటిలో పోషకాలు ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిస్తాయి. రేగిపండ్లలో బంతి పువ్వు రేకులు కలిపి పిల్లల చుట్టూ ఉంచితే క్రిములన్నీ తొలగిపోతాయి. బంతిపూలకు క్రిములను చంపడం ప్రధాన లక్షణం. అవి చర్మానికి తగిలితే కూడా మంచిదట. సాక్షాత్తు నారాయణులు బదరీ వృక్షం దగ్గర ఆశ్రయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ పండ్లు తింటూ తపస్సు చేశారు. అందుకనే రేగు చెట్టుకి ప్రాధాన్యత ఎక్కువ. రేగు పండ్లను అర్కఫలం అంటారు. సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళినప్పుడు ఆయన కరుణ కటాక్షాలు పిల్లలపై ఉండాలని ఆ ఉద్దేశంతో పిల్లలకి భోగి పండ్లు పోయడం జరుగుతుంది. ఈ పండ్లను బదరీఫలమని కూడా అంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నారాయణులు ఈ బదరికావనంలో తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి యొక్క శిరస్సుపై బదరీ ఫలాలను కురిపించారని, అందుకని ప్రత్యేకంగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లు పోసే సాంప్రదాయం మనకి వచ్చింది. భోగి పండ్లు పోసే పిల్లలకు తలస్నానం చేయించాలి. కొత్త వస్త్రాలు కట్టాలి. నుదుట తిలకం అద్దాలి. దేవతామూర్తులకు దండం పెట్టించి తర్వాత పిల్లల్ని కుర్చీలో కూర్చోబెట్టి దీపం వెలిగించి హారతివ్వాలి. ఒక మంగళహారతి పాట పాడాలి. కృష్ణుడికి హారతి అద్ది పిల్లలకు అద్దాలి. కృష్ణుడికి భోగి పండ్లు పోసి పిల్లలకు మూడుసార్లు కొంచెం కొంచెం పొయ్యాలి. చిల్లర, నానబెట్టిన శనగలు, బంతిపూల రేకలు రేగుపళ్ళు అన్నీ కలిపి పోయాలి. సంక్రాంతి పండుగ నాడు పోసిన రేగపండ్లను పండుగ పండ్లు అని అంటారు. రంగురంగుల రంగవల్లులు, భోగి మంటలు, పక్షుల కిలకిల రావాలు, ముచ్చటగా ముస్తాబైన ఆడపిల్లలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, గుమగుమలాడే నోరూరించే పిండి వంటలు, బంధువుల సందడి, ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే సంక్రాంతి లిస్టు చాలానే ఉంటుంది. అందుకే అన్ని పండుగలలో అతిపెద్ద పండుగ సంక్రాంతి అయింది. భోగభాగ్యాల్ని తీసుకువచ్చే భోగి పండుగతో సంక్రాంతి మొదలవుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు అందంగా ముగ్గు పెట్టి భోగి మంటలు వేస్తారు. ఇప్పటి వరకు పడిన కష్టాలు మంటల్లో వేసేసి కొత్త జీవితాన్ని ఇవ్వమని, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ దేవుణ్ణి వేడుకుంటారు. పాతకి స్వస్తి చెప్పి కొత్తకి ఆహ్వానం పలుకుతారు. భోగి రోజు ప్రతి ఇంటి ముందు భోగిసిరులు పొంగే కుండ ముగ్గు కనిపిస్తుంది. ఎంతో కష్టపడి శ్రమించిన చేసిన పంట చేతికి వచ్చే సమయం ఇది. కొత్త బియ్యం ఇంటికి చేరుతాయి. కొత్త బియ్యం, బెల్లం, పాలు పోసి నైవేద్యం సిద్ధం చేస్తారు. ఈరోజు పాలు పొంగిస్తే ఇంట్లో సిరి సంపదలకి ఎటువంటి లోటు ఉండదని నమ్ముతారు. అందుకే దానికి ప్రతీకగా ఇంటి ముందు సిరులు పొంగే కుండ, చెరుకు గడలు వేస్తారు. సంక్రాంతి పండుగ రోజు వేసే ముగ్గులో గొబ్బెమ్మలు పెడతారు. ఆవు పేడతో చేసే గొబ్బెమ్మలు గోదాదేవిగా విశ్వసిస్తారు. అందుకే వాటిని కాలితో తొక్కకూడదు అంటారు. గొబ్బెమ్మలు పెట్టి వాటికి పసుపు, కుంకుమ వేసి పూజ చేస్తారు. బంతి, చామంతి పువ్వుల రేకులు గొబ్బెమ్మల మీద వేస్తారు. చాలామంది వీటితో పాటు నవధాన్యాలు కూడా గొబ్బెమ్మల మీద చల్లుతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye. Subscribe చేసుకోండి.